హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ egg bonda. పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తిని స్నాక్ రెసిపీని క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చండి. సాయంత్రం పూట ఇలా వేడి వేడిగా ఎగ్ బోండాలను చేసి చూడండి. పైన లేయర్ అనేది క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ఎగ్ బోండాలను ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ ఎగ్ బోండాని తయారు చేయడానికి నేను ఇక్కడ 6 ఎగ్స్ తీసుకొని ఇలా ఉడికించి అన్ని ఎగ్స్కి కూడా పైన పెంకు తీసేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక్కో ఎగ్ని తీసుకొని ఫోర్క్ స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, అన్ని ఎగ్స్కి కూడా ఇలాగే ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడ్డా ఆయిల్ వేసుకోవాలండి. ఇదే ఆయిల్లో ఎగ్ బోండాలు ఫ్రై చేసుకుంటాం కాబట్టి సరిపడ్డా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ని ఆయిల్లో వేసి ఫ్రై చేయకపోతే మసాలా అనేది ఎగ్స్కి పట్టదండి. చూడండి, ఎగ్స్ అన్నీ కూడా ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ నల్లుప్పు, పావు టీ స్పూన్ ఆమ్చూరు పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా కలపాలి. ఈ పొడి మసాలాలన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ బాగా కలపాలండి. మసాలా పేస్ట్ అనేది మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియంగా కలుపుకోవాలి. అప్పుడే మసాలా అనేది ఎగ్స్కి పడుతుందండి. చూడండి, మసాలా పేస్ట్ అనేది ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ని తీసుకుని మసాలా అంతా కూడా ఇలా చక్కగా పట్టించాలి. చూడండి, ఎగ్స్ని ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మసాలా అనేది ఎంత బాగా పట్టిందో అన్ని ఎగ్స్కి కూడా మసాలా అంతా బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని వేసుకున్న తర్వాత రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, కొద్దిగా వామును తీసుకొని చేతిలో వేసుకుని క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోయకుండా ఒకసారి బాగా కలపాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని బాగా కలపాలి. మిర్చి బజ్జీలకు పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. పిండి అనేది మరీ పల్చగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. చూడండి, పిండిలో లమ్స్ అనేవి లేకుండా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేడి వేడి ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. పిండిలో నూనె వేయడం వల్ల బోండాల పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుందండి. చూడండి, ఎగ్ బోండాలకి పిండి అనేది ఇలా మీడియంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ని తీసుకొని పిండిలో బాగా ముంచి వేడి వేడి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎగ్ బోండాలను ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది మీద చిందకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ బోండాలను ఫ్రై చేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేసుకుంటే మంచిదండి. చూడండి, ఎగ్ బోండాలు ఇలా మంచి రంగు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలిన అన్ని ఎగ్ బోండాలను కూడా ఇలాగే తయారు చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, అన్ని బోండాలను తయారు చేసుకున్నాం కదా. చూడండి, ఎగ్ బోండాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని ఇప్పుడు కట్ చేసి చూపిస్తానండి. అన్ని ఎగ్ బోండాలను కూడా ఇదే విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలండి. అంతే అండి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుండి కొద్దిగా కారం చల్లుకోవాలండి. అలాగే కొద్దిగా ఉప్పును స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, వేయించి పెట్టుకున్న పల్లీలు, కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకోవాలి. ఇప్పుడు పైనుండి నిమ్మరసం పిండుకుని తింటే భలే రుచిగా ఉంటాయండి. క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయండి ఎగ్ బోండాలు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఎగ్ బోండాలను తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.